ఇప్పుడు నువ్వు అన్న క్వశ్చన్ ఏంది చెప్పు.
అంటే దీనికి ఇక్కడ జరుగుతున్న విషయాలపైన ఏమైనటువంటి అవేర్నెస్ ఇక్కడ చిన్న ఇక్కడ వీటికి వీటికి
దీనికంటే ఇక్కడ చిన్న పురుగులు పోతున్నాయి, చీమలు లాంటిది అట్లా ఇవి కనిపిస్తున్నాయి కదా.
తీసుకో ఇంకొంచెం తీ.
సో అయితే చిన్న అబ్జర్వేషన్ అంతే. సో ఈ భూమి మీద ఉన్న ఒకే ఒక్క రహస్యం ఏంది, ఒకప్పుడు దానికి కొంత జవాబు నాకు ఇప్పుడు తెలిసింది, కానీ అది ఎవరన్నా పెద్ద పెద్ద మేధావులు ఎవరు ఉంటే కన్ఫర్మ్ చేయాలి దాన్ని, because నాకేం ల్యాబ్ లేదు. డీప్ థింకింగ్ వల్ల ఒక లాజికల్ కంక్లూషన్కి వచ్చాను అంతే. ప్రకృతిలో ఉన్న అన్ని జీవులకి ఫిక్స్డ్ మైండ్ ఉంది, ఇది ఓషో కూడా చెప్పాడు. నేను ఆలోచించి నేను కూడా నిజమే అని తెలుసుకున్నా. మనిషికి ఒక్కడికే ఫిక్స్డ్ మైండ్తో పాటు ఎవాల్వ్ అయ్యే ఒక బ్రెయిన్ సిస్టమ్ కూడా ఉంది. సో ఒక చేప ఈదుతుంది, అది నేర్చుకోవడంలే. కుక్క మురుగుతుంది, అది నేర్చుకుని మురగడంలే. రెండోది అది ఇంప్రూవ్ కూడా చేసుకోవడానికి ట్రై చేయదు. సో ప్రకృతి ఒకవేళ మనిషిని మైండ్ని పక్కకు తీసిస్తే వెయ్యేళ్ల క్రితం నేచర్ ఎట్లుందో అంతే నిశ్శబ్దంగా ఇప్పుడు ఉంటుందండి. మధ్య మధ్యలో ఎప్పుడో తుఫాన్ వచ్చి ఇట్లా భూకంపం వచ్చి సెట్ అయిపోయి మళ్ళీ మొక్కలు వచ్చి మళ్ళీ పక్షులు, అంతేగాని యుద్ధాలు కానీ ఏముండవు. Because ప్రకృతి అన్నది బియాండ్ ఎవల్యూషన్. ప్రకృతిలో అసలు ఎవల్యూషన్ లేదు. ఒక వెయ్యేళ్ల క్రితం గులాబీ ఎట్లుందో ఇప్పుడు అట్లే ఉంటుంది అది. దాని దాదాపు ఏదో సాయిల్ మారినందుకో ఏదో కారణవశం చేత దాని క్వాలిటీ మారొచ్చు కానీ కానీ మరి హ్యూమన్ ఎందుకు ఇట్లా ఎవాల్వ్ అయ్యాడు, ఎందుకు ఆలోచించగలుగుతున్నాడు అనే దానికి కొంత ఆలోచిస్తే నాకు బలమైన కారణం ఒక్కటి తగిలింది. ఇప్పుడు వేరే ఈ చిన్న దానికి కూడా మనం మాట్లాడేది నేర్పిద్దాం అనుకో, కానీ దాని దగ్గర టైం లేదు, అందుకని మనం నేర్పలేము. ఎగ్జాంపుల్, నీకు వైలిన్ నేర్చుకోవాలంది, కానీ నువ్వు రెండు రోజులే బతుకుతావు. ఇప్పుడు నేను లాల్గుడి జయరామన్ అయినా నేను నీకు నేర్పలేదు, ఎందుకు? నీ దగ్గర టైమే లేదు కదా. సో ఏదైనా బ్రెయిన్ని నువ్వు ఉద్దీపన ద్వారా, అంటే స్టిమ్యులేషన్ ద్వారా, లేదా రిపీటెడ్ సజెషన్స్ ద్వారా, రికరెంట్ దాన్ని ఏమంటారు స్పర్శ ద్వారా మార్చాలి అంటే ఖచ్చితంగా ఒక్కటి ఉండాలి, టైం ఉండాలి.
టైం
ఇది ఎంతో కరెక్ట్ అనిపిస్తుంది ఇది ఎగ్జాంపుల్.
అనిపిస్తుంది.
ఇప్పుడు ఈ మనిషి దేన్ని దేన్ని లొంగ తీసుకున్నాడో ఆయా జంతువులకి టైం ఉంది. ఒక ఇప్పుడు ఆవు అంటే వస్తుంది అనుకో, అది విని గుర్తించడానికి, అది మనం నేర్పించడానికి సమయం ఉంది. కుక్క బాలేస్తే తీసుకొచ్చింది, బాల్ ఒకసారి వేస్తే ఎప్పుడు తీసుకురాదు. రిపీటెడ్గా చెప్పి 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 అర్థం కాదు, వీడు ఏం చెప్తున్నాడు రా నాకు అసలు, అసలు ఇది అడిగితే ట్రై చేస్తున్నాడు పాపం అనేది అనుకుంటుంది అది.
ఒకసారి
అట్లా ఫైనల్గా చిన్న థ్రెడ్ ఏర్పాటు చే బ్రెయిన్ కాస్త అదేం చేస్తుంది, మ్యాపింగ్ చేసుకుంటుంది. ఓహో ఇట్లా చేయి బిస్కెట్ ఊపుతున్నాడు, బాల్ ఇసిరేస్తున్నాడు, అది నేను తెచ్చిస్తే బిస్కెట్ ఇస్తున్నాడు, దానికి అర్థమైనప్పుడు ఇంకా లైఫ్ అంతా చేస్తుంది. ఇంకా అంతకు మించి చేయదు. ఇంకా అది సేమ్ రిటర్న్ వేస్తుంది, ఇట్లా తోకుప్పుడు నిలబడుతుంది. ఇప్పుడు ఇదేంది, కుక్కకి టైం ఉందన్నందుకు నువ్వు ఎక్కువ సెషన్స్ ఇవ్వగలుగుతున్నావు. అట్లా కాకుండా కుక్క లైఫ్ టైం కూడా ఓన్లీ టెన్ డేస్ అనుకో, you cannot teach anything.
ఎస్.
తర్వాత ఇంకా ఏ వేటి వేటికి నేర్పించు, ఆవుకు ట్రైనింగ్ ఇస్తున్నాడు, పులికి ట్రైనింగ్ ఇస్తున్నాడు.
ఆవుకు ట్రైనింగ్ ఇస్తున్నాం, పులికి ట్రైనింగ్.
సో జంతువులు నేర్చుకో అనేది నేను నమ్మను. అవన్నీ ఫిక్స్డ్ మెకానిజంతో పుట్టినాయి. అన్నిటికంటే పవర్ఫుల్ బ్రెయిన్ మనిషికి ఉంది, అన్నిటికంటే పవర్ఫుల్ బ్రెయిన్ చీమకుండి దాని లైఫ్ టైం వన్ డే అయినా పీకేదేమీ లేదు అది.
అవును.
అంటే ఒకవేళ వన్ డేలో ఏం చేస్తుంది అది? సో రియల్ ఎవల్యూషన్కి సమయానికి ఒక అవినాభావ సంబంధం ఉన్నది, ఊరికే తెలుస్తున్నది.
ఏం చేయలేదు.
Is a common sense,
Time. Yes.
అంతే కదా.
అంతే.
సో అందుకని ఒక సరే ఇప్పుడు ఒక పుట్టిన పిల్లవాడు ఉంటాడు, వాడికి బ్రెయిన్ స్ట్రక్చర్ బాగలేదనుకో, వాడు వందేండ్లున్నా సరే వాడికి ఏం నేర్పలేవు.
ఉమ్. నేర్పలేము.
అంటే వినగలిగే శక్తి ఉండాలి, చూసే శక్తి ఉండాలి, కమ్యూనికేట్ అయ్యే శక్తి ఉండాలి, గుర్తుంచుకునే శక్తి ఉండాలి, ఇమిటేట్ చేయగలిగే శక్తి ఉండాలి. ఇట్లా రకరకాల విషయాల కలయికలో ఎవల్యూషన్ అనేది ఏర్పడుతుంది.
ఉమ్, ఉమ్. ఉంది.
ఇప్పుడు అంతెందుకు ముసలి వాళ్ళు నేర్చుకోలేమనడానికి కారణం టైం కదా, బ్రెయిన్ వాళ్ళ దగ్గర ఉంది కదా.
అవును, టైమే ఉంది. ఇప్పుడు చేసి ఏం చేస్తామంటారు?
ఆహా, ఇంకా అయిపోయింది, వయసు అయిపోయింది, ఇంకా సీరియల్ చూస్తాం అంతే. అసలు వయసుని ఎప్పుడు పట్టించుకోదు. ఇప్పుడు నన్ను ఎవరైనా అడుగుతారు నీ వయసు ఎంత అంటే నాకు తెలియదు అంటే, నిజంగా నాకు తెలియదు. సంవత్సరానికి ట్వెల్వ్ మంత్స్ అంటున్నారు కాబట్టి ఒక లెక్క వచ్చింది, ఆరు నెలలు అంటే ఇంకో లెక్క వస్తుంది. సంవత్సరానికి మూడు మూడు నెలలకు ఒక సంవత్సరం అనుకో, అప్పుడు ఇంకో లెక్క అవుతుంది నా వయసు.
ఇప్పుడు నార్త్ కొరియాలో సంవత్సరాలే డిఫరెంట్. అక్కడ మనుషులకు మన లెక్క లెక్క ఉంటుంది.
ఎట్లుంటుంది
వాళ్ళకి ఇప్పుడు ఏదో సంథింగ్ మనకు రెండు వేల ఇరవై ఐదు నడుస్తుంటే అక్కడ ఏదో something hundred one nought five నడుస్తుంది నార్త్ కొరియాలో.
అంతే. అంటే వాళ్ళ కిమ్ సామ్రాజ్యం ఎప్పుడు స్టార్ట్ అయిందో అప్పటి నుంచి లెక్క పెట్టుకున్నారు అంతే.
అంతే అట్లా వాళ్ళ కిమ్ సామ్రాజ్యం ఎప్పటి నుంచి అక్కడ నుంచి లెక్క పెడుతారు అట్లా.
అదొక ఐసోలేటెడ్ వరల్డ్ అది.
ఉమ్.
అసలు బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో, బయట ప్రపంచంలో జరుగుతున్నది ఏది వాళ్ళకి తెలియదు.
ఏది వాళ్ళకి తెలియదు.
వాళ్ళ టీవీల్లో వచ్చేదంతా అదేంది, పూర్తి బ్రెయిన్స్ని ఒక జాతిని కండిషన్ చేస్తున్నారు.
కండిషన్.
అది ఎక్స్ట్రాడనరీ ఎక్స్పెరిమెంట్. నాకు తెలిసి ఇప్పుడున్న ఆధ్యాత్మిక ఆశ్రమాల కంటే చాలా పెద్ద ఆశ్రమం అది, కిమ్ ఆశ్రమం అని.
ఆశ్రమం. ఎస్. కిమ్
అసలు మనిషిని ఆలోచించనీయరు. అసలు అక్కడ రాజుని చూస్తే ఏడ్చేస్తారు ఇట్లా. రాజు ఇట్లా బస్సులో పో కార్లో పోతుంటే ఇట్లా జనాలు ఏడ్చేసి దండాలు పెడతారు అసలు.
అవును. కండిషనింగ్.
ఆ ఆర్మీ కిమ్ జాంగ్ ఉన్ మాట్లాడుతుంటే ఆర్మీ సోల్జర్స్ ఇట్లా తుపాకులు ఏడుస్తూ ఉంటారు అసలు. అంటే వాళ్ళ మైండ్ ఎంత అయిపోయిందంటే అతని కనబడగానే నువ్వు బాధపడాలి, ఏడవాలి, నువ్వు ఒక్క ఆనంద స్థితిని పొందాలి, అతను ఎవరో కాదు, మన దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చిన రాజు, అతను మహనీయుడు, వాళ్ళు మామూలు మనుషులు కాదు, వాళ్ళంతా దైవం, ఇదంతా చెప్పి చెప్పి కుక్కి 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 నీ దమా ఖరాబ్ చేసిరు అసలు.
అవును.
ఇప్పుడు దానికి బియాండ్గా నువ్వు థింక్ చేయలేవు. నువ్వు రైలు ఎక్కినా వాళ్ళవే ఉంటాయి, గోడ మీద చూసినా వాళ్ళదే ఉంటాయి, నడుస్తుంటే పాత వేలు వాటి ఫోటో ఉంటుంది, వాళ్ళ గురించే స్టేట్మెంట్స్ ఉంటాయి. ఇంట్లో కూడా వాళ్ళ ఫోటోలే పెట్టుకోవాలి.
అవును.
కిమ్ జాంగ్ ఉన్న హెయిర్ కట్ ఎవరు చేసుకోవడానికి వీల్లేదు.
వీళ్ళే.
తర్వాత నార్త్ కొరియాలో అందరు చేసుకునే హెయిర్ కట్ మొత్తం ఐదు డిజైన్లు ఉంటాయంట, ఐదు డిజైన్లే చేసుకోవాలి.
ఐదు ఐదు చేసుకోవాలి.
దానికి బియాండ్ చేసినామంటే మరణ శిక్ష.
మనసు
అంటే నువ్వు హెయిర్ కట్లో కూడా స్వాతంత్రం లేదు.
లేదు.
అంటే you don't have to know anything declare చేసేసారు.
అక్కడ వాళ్ళ బ్రెయిన్ని దేనికోసం వాడతారు? వాళ్ళ దేశాన్ని ప్రొటెక్ట్ చేసుకోవడం కోసం, అవసరమైన దేశం కోసం చచ్చిపోవడం కోసం, దేశాన్ని ప్రొటెక్ట్ చేసుకునే వెపనరీ కోసం.
చచ్చిపోవడం కోసం,
బ్లిట్జ్ క్రీగ్ అంటాం కదా, యుద్ధ తంత్రానికి తప్ప దేనికి ఉపయోగపడదు వాళ్ళ మైండ్.
దీన్ని ఒక ఇన్విజిబుల్ థింగ్ కోసం వీళ్ళంతా ఫైట్ చేస్తారు.
పూర్తిగా డిస్కనెక్ట్ అయిపోయారు external world.
They don't know. అసలు ఇప్పుడు మనం వాళ్ళని చూస్తున్నాం కానీ వాళ్ళు ఎప్పుడు మనం చూడలే.
బయట ఏమవుతుంది వాళ్ళకి ఏం తెలియదు.
మనం చూడలేదు.
They have no idea how. అసలు ఇంటర్నెట్ ఉండదంట, ఇంటర్నెట్ ఉన్నా కూడా ఆ దేశానికి సంబంధించిందే వస్తుందంట.
ఉండదు. వాళ్ళకి సంబంధించిన అవి వస్తుంది.
బయట సర్వర్ని యాక్సెస్ కూడా చేయలేరు వాళ్ళు.
చూడు అసలు అక్కడ పుట్టకపోవడం ఎంత గ్రే, అంత సక్సెస్ అది.
గ్రేట్.
అట్లా. సో కంక్లూజన్ ఏందిరా అంటే, నాకు ఒకప్పుడు అనుకునేవాడిని జంతువులు నేర్చుకోవడానికి క్యాపబుల్ కాదని, కానీ నేర్పించవచ్చు ఒకవేళ వాడికి టైం ఉంటే. చీమకు కూడా భగవద్గీత నేర్పించవచ్చు ఒకవేళ దాని దగ్గర టైం ఉంటే.
అవును.
అది నేను ఒక ఇరవై ఏళ్ళు ట్రై చేస్తే ఫస్ట్ చూస్తుంది, ముప్పై ఏళ్ళకి ఆకీకి అంటుంది అనుకో ఎగ్జామ్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అంటే మేబీ వందేళ్లకు అట్లీస్ట్ కృష్ణ అంటదేమో.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎప్పుడో ఒకప్పుడు దాని బ్రెయిన్లో నిరంతర సజెషన్స్ వల్ల ఏదో కొత్త కొత్త గీత, అంటే గ్రూవ్ అంటారు.
అంటే
గ్రూవ్ అంటే తెలుసా నీకు?
ఉమ్, ఉమ్.
ఇది గ్రూవ్, ఇది గ్రూవ్, ఇది ఈ గుంత ఉంది కదా, ఇది ఇది గ్రూవ్, ఇది ఇది గీత కాదు, గ్రూవ్.
ఒక ఎడ్జ్. అదే అర్థమైంది.
ఈ బ్రెయిన్ లోపల కొత్త గ్రూవ్ ఏర్పడితే మన బ్రెయిన్ ఎవాల్వ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నువ్వు వైలిన్ నేర్చుకుంటున్నావు, పెన్సిల్తో గీత పెడతావు ఇట్లా, మళ్ళీ రేపు కూడా జా పోయినావు మళ్ళీ పెన్సిల్తో గీత గీసిన చోట గీస్తా ఉన్నావు.
అవును అవును అవును
సంవత్సరం అయింది అనుకో, ఆ గీసి గీసి గుంత పడుతుంది.
అవును.
ఇప్పుడు నువ్వు వైలిన్ నేర్చుకోకపోయినా నువ్వు మర్చిపోవు ఇంకా వైలిన్, because గుంత పడేదాకా ఎవడైతే నేర్చుకుంటాడో వాడు మర్చిపోడు.
ప- మర్చిపోము. నేర్చు-
అట్లా కాకుండా రెండు మూడు సార్లు పెన్సిల్ గీతలు గీసి వాడు క్లాస్ ఆపాడు అనుకో, వాడికి ఏం గుర్తుండదు అసలు.
ఉమ్, అవును.
సో ఇప్పుడు నిరంతరము ఆర్మీకి ట్రైనింగ్ ఎందుకు, నిరంతరము స్కూల్లో నిర్బంధ విద్య ఎందుకు? దానికి ఏకైక కారణము నీ బ్రెయిన్లో సజెషన్ను నిరంతరము ఒకే విధంగా ఒక ప్యాటర్న్లో ఇస్తేనే నీకు అర్థం చేసుకునే సామర్థ్యం ఏర్పడుతుంది.
ఏర్పడుతుంది.
ఇంకోటి, ఇప్పుడు సైన్స్లో ఇచ్చావనుకో, వాడికి సంగీతం అర్థం కాదు, సైన్స్ని అర్థం చేసుకునే సామర్థ్యమే ఆ గ్రూప్కి ఉంది.
సో మేబీ హ్యూమన్స్కి కొంచెం భయం ఉండడం వల్ల ఒకరినొకరు
భయం లేదు ఫస్ట్ హ్యూమన్కి.
హ్యూమన్కి.
ఎప్పుడైతే నాది అనే వస్తువు తను పెట్టుకొని తన ఇంటికి డబ్బా తల తాళం వేసుకున్నాడు, ఆ రోజు పుట్టింది భయం. అదర్వైజ్ ఏ జంతువుకైనా సర్వైవల్ ఇన్స్టింక్ట్ ఉంటుంది.
అవును
ఇప్పుడు తను ఎప్పుడు నువ్వు గమనించు, ఇప్పుడు మనోళ్ళు ఎరుక గురించి సాధన చేస్తున్నారు ఆధ్యాత్మిక ఆశ్రమంలో, ఏం అక్కర్లే.
అవును అవును.
నువ్వు అడవికి పోయి ఒక వారం రోజులు ఉండు, నువ్వు ఎరుకగానే ఉంటావు.
ఉమ్,
నీకు ఉండడానికి ఇల్లు లేదనుకో, నువ్వు బీభత్సం అలర్ట్లో ఉంటావు. నువ్వు అసలు ఇట్లా పడుకున్నావు, శబ్దం అసలు వేసి వస్తుంది ఎట్లంటే, ఇదే ఎరుక అంటే.
అవును అవును.
కానీ అక్కడ అలర్ట్ అలర్ట్నెస్ ఉంది, అందులో కాషన్ ఉంది, ఒక విజిలెన్స్ ఉంది. ఇప్పుడు మన ఆధ్యాత్మిక పరంగా చెప్పే ఎరుకలో ఒక సాఫ్ట్నెస్ ఉంటుంది. అంటే నీకు ఏ ప్రాబ్లమ్స్ లేవు, but be aware of your surroundings కానీ నీ థాట్ ప్రాసెస్ కానీ అట్లా.
సాఫ్ట్వేర్. ఉమ్, ఉమ్, ఉమ్. సో
సో అందుకని నాకు ఎవరన్నా ఇట్లాంటి వాటిని చూసి అల్ప ప్రాణులు నీచమైన జన్మ తీసుకుని అంటే నాకు చాలా కోపం వస్తుంది. వాడు నీచంగా అనిపిస్తాడు నాకు,
హీజ్ యాక్చువల్లీ నీచం.
నీచం. ఒకసారి ఒక మోషో ఒక మాట చెప్పాడు, ఒకవేళ
అంతే కదా! దా దానికి ఉండవు కదా ఎమోషన్,
ఉమ్,
గుర్రాలు గనక గుర్రాల జాతే ఉండి
స్ట్రెస్.
ఉమ్.
ఆ గుర్రాల జాతి దేవుడు ఉంటే అది అందమైన గుర్రంలా ఉంటుంది
గుర్రం లెక్క ఉంటుంది. <laughs> Yes yes.
అంతే కదా.
సో అది సో ఈవెన్ పవర్ఫుల్ బ్రెయిన్ ఉన్న మనిషి కూడా, ఇప్పుడు నువ్వు చెప్పిన రెండు మూడు విషయాలు ఉన్నాయి, అదేంది చెప్పు.
ఉమ్.
తినడం వల్ల ఏదో చెప్పినావు చెప్పు.
ఇప్పుడు మనకేందంటే ఎప్పుడైతే ఈ ఫైర్ వచ్చింది కదా, ఫైర్ ఫైర్ని ఎప్పుడైతే హ్యూమన్ యూజ్ చేసుకోవడానికి ఎప్పుడైతే ఆ, అలవాటు పడ్డాడో, మనకేమైందంటే అంతకుముందు మనం డైరెక్ట్ మాంసము ముద్దలు అవి ఇవి తినేవాళ్ళం. సో అప్పుడు ఏంటంటే to throughout the energy body మొత్తం అరిగించుకోవడానికి ఆ ఎనర్జీ వాడుకునేవాడు.
ఇప్పుడు నేను చిన్న ప్రశ్న అడుగుతా, నువ్వు నిజంగా అరిగించుకోవడానికి మైండ్ అవసరమా?
లేదు, అవసరం లేదు.
అవసరం లేదు.
సో సో ఎప్పుడైతే ఆ ఆ, వచ్చిందో ఎప్- దాని తర్వాత ఏమైందంటే ఫుడ్ చాలా ఈజీగా డైజెస్ట్ అయ్యే ఒక ప్రాసెస్ అనేది మొదలైంది. సో అప్పుడు ఏమైందంటే దీనికి అరిగించుకునే ప్రాసెస్ ఎక్కువైంది, హ్యూమన్కి ఆ ఎనర్జీ కూడా ఎక్కువ అయిపోయి సో డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్లో వర్కౌట్ చేసిండు అన్న ఒక థియరీతో అట్లా బ్రెయిన్ డెవలప్ అయిందన్న ఒక థియరీ ఉంది.
ఓకే, అయితే ఈ మనం ఫుడ్ వండుకోవాలన్న ఆలోచన ఎక్కడ వచ్చింది అనేది మాత్రం అయితే నా నా అబ్జర్వేషను మానవజాతి పరిణామ క్రమంలో ఎప్పుడు ప్రతి శతాబ్దంలో zero point zero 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 one percent ఆలోచించే ప్రాణులు ఉంటారు, ప్రశ్నించే ప్రాణులు ఉంటారు, అన్వేషించే ప్రాణులు ఉంటారు.
మన పర్టికులర్ zero అంతే, మిగతా ఎవరు
వాళ్ళు క్రియేట్ చేసిన ఎవల్యూషనే మిగతా మానవజాతి అనుభవిస్తుంది. మిగతా నాకు నేను చూసినంత వరకు చాలామంది ఎదిగిన బ్రెయిన్లు ఉన్న మూర్ఖులున్న మనుషుల కంటే చిన్న బ్రెయిన్ ఉన్న తెలివైన జంతువులను చూశాను నేను.
అనుభవిస్తుంది, కరెక్ట్. అవును అవును.
They are more loyal, more humble, ఉన్నదేదో తింటది, హాయిగా పడుకుంటుంది, న్యూసెన్స్ ఉండదు వాటితో. ఈ తెలివి న్యూసెన్స్ ఉన్న మనుషులతో ఉండటం కంటే తెలివి లేకుండా హాయిగా పిట్ట బెటర్ మనం బతకడానికి.
ఉమ్, ఉమ్, ఉమ్. అవును, బాగుంటుంది.
ఫస్ట్ జీవితం బాగుంటుంది. ఈరోజు వనభోజనం చేసిన పార్కులో, అది కథ.
ఉమ్,
సరే మళ్ళా.
ఓకే.